హలో అందరికీ, welcome to Janu Vottikolla YouTube channel. ఇప్పుడు మనం బొబ్బిలిలో అతి పురాతన దేవాలయం చూద్దాం రండి. ఈ దేవాలయం పేరు శ్రీ సంతాన వేణుగోపాల స్వామి వారి దేవాలయం. ఇది దీన్ని బొబ్బిలి రాజులు శ్రీ శ్వేతాచలపతి రంగరాయ దాసుల వారు నిర్మించారు. మొదటగా గుడిలోకి వెళ్ళగానే గంట స్తంభం కనిపిస్తుంది. తర్వాత ఈ గుడి కుడి పక్కన కాలు శుభ్రం చేసుకోవటానికి ట్యాప్లు అవి ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, గుడి గోపురం ఎంత దృఢంగా, ఎంత పెద్దదిగా, నీట్గా నిర్మించారో. ప్రతి దేవాలయం నిర్మాణం వెనకతల ఏదో ఒక ఆంతర్యం ఖచ్చితంగా ఉండే ఉంటుంది. ప్రతి దేవాలయ నిర్మాణం వెనుక ఎంతో బలం, శక్తి, జ్ఞాన సంపదతో కూడిన ఆంతర్యం, గుడి యొక్క రహస్యం ఖచ్చితంగా ఉండే ఉంటాయి. అలాగే ఈ వేణుగోపాల స్వామి వారి గుడి వెనుకతల కూడా ఒక రామస్తూపం అనే రహస్యం ఎక్కువ మందికి తెలియదు. ఈ యొక్క రామస్తూపం గురించి చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు. ఇది కూడా ఈ గుడి యొక్క రహస్యంగా చెప్పవచ్చు. ఈ రామస్తూపం యొక్క రహస్యం ఏంటో, ఆ రామస్తూపం ఎక్కడుందో ఈ గుడిలో నెక్స్ట్ షార్ట్లో చెప్తాను, చూడండి ఫ్రెండ్స్. ఈ గుడి నిర్మించిన వారు శ్రీ శ్వేతాచలపతి రంగరాయ దాసుల వారు, బొబ్బిలి రాజులైనటువంటి ఈయన గారు ఈ గుడిని 1822లో, అంటే దాదాపుగా 200 ఏళ్ళు క్రితమే నిర్మించినట్లు తెలుస్తుంది. చూడండి, ఈ గుడి 200 ఏళ్ళు పైబడినా సరే ఎక్కడ చిన్న పగులు కూడా లేకుండా, ఏమాత్రం కూడా బీటలు లేకుండా, చెక్కు చెదరకుండా ఉంది. ఇక్కడ శ్రీ ఆండాళ అమ్మవారు దర్శనమిస్తున్నారు. ఈ గుడి మొత్తం ఒక రాయితో నిర్మించబడినది. ఎక్కడ ఇసుక, సిమెంట్ కానీ ఏవి యూజ్ చేసినట్లు కనిపించట్లేదు. ఏమాత్రం కూడా పాడవకుండా ఎంత నీట్గా ఉందో చూడండి. ఇప్పుడు మీరు చూస్తున్నది శ్రీ వేణుగోపాల స్వామి వారి గుడి యొక్క గర్భగుడి యొక్క గుడి గోపురం. చూడండి, ఎంత అందంగా, ఎంత నీట్గా నిర్మించారో. అప్పుడు రాజుల వారు నిర్మించిన ఈ గుడి డిజైన్స్ కానీ, ఏమైనా స్తంభాలు కానీ, మొత్తం ప్రతి ఒక్క స్తంభం ఒకే విధంగా ఏమాత్రం తేడా లేకుండా అన్ని స్తంభాలు ఒకే విధంగా నిర్మించారు చూడండి.
గుడి మొత్తం స్తంభాలు, గర్భగుడి మొత్తం స్తంభాలతో నిండిపోయి ఉన్న ఈ వేణుగోపాల స్వామి వారి గుడి ఎంతో అందంగా కనిపిస్తుంది. ఈయన శ్రీ ఆంజనేయ స్వామి వారు. ఈయన దర్శించుకున్న తర్వాత, ఆంజనేయ స్వామి వారిని ఇక్కడ దర్శించుకున్న తర్వాత గుడి లోపలికి వెళ్ళి శ్రీ వెంకటేశ్వర స్వామి అంటే శ్రీ నరనారాయణుడు అవతారమైన శ్రీ వేణుగోపాల స్వామి వారిని దర్శించుకోవడానికి ఒక వైపుగా వెళ్ళి లోపలికి వెళ్ళి దర్శించుకోవచ్చు. శ్రీ వేణుగోపాల స్వామి వారిని దర్శించుకొని వచ్చిన తర్వాత ప్రశాంతంగా ఇక్కడ కూర్చొని టెన్షన్స్ కానీ ఏమైనా ఉంటే మర్చిపోవచ్చు. ఈయన శ్రీ శ్వేతాచలపతి రంగరాయదాసుల వారు. చూడండి, 1822 అని అక్కడ రాసుంది ఆల్రెడీ. ఈ గుడిలో శ్రీరామ స్తూపం గురించి తెలుసుకోవాలంటే నెక్స్ట్ వీడియోలో చూసేయండి. అంతకంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్, మరిన్ని వీడియోస్ చూసేయండి.